ఉందని చెప్పి మోహన్ గారు.
ఆయన మధ్యలో అనిపిస్తుంది కదా.
ప్రెస్ మిత్రులకు నమస్కారం.
Rajareddy T V five.
Press మిత్రులకు నమస్కారం. జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారు నిన్న మాట్లాడే దాని మీద హౌసింగ్లలో ఇప్పుడు పోయి ఏదో చేస్తా అది చెప్పి మాట్లాడని చెప్పిండు. ఆ నాలుగు వేల ఇళ్ళ పట్టాలు ఇచ్చులో మాది కూడా భాగస్వామ్యం ఉంది. దానికి నాంది పలికిందే మేము. నేను చైర్మన్ ఉన్నప్పుడు, సారు మంత్రిగా ఉన్నప్పుడు అక్కడ ప్రైవేటు ల్యాండ్ కొని పట్టాలు ఇచ్చి లాటరీ పద్ధతిలో డ్రా తీసి వాళ్ళకు పట్టాలు ఇచ్చిన సంస్కృతి, ఆ ఘనత కాంగ్రెస్ పార్టీ. సరే, దురదృష్టవశాత్తు మేము అప్పుడు ఓడిపోవడం వల్ల అది అయినంత మాత్రాన ఆ స్కీమ్నే పక్కకు పెట్టి నువ్వు కొత్త స్కీమ్ డబుల్ బెడ్రూమ్ అని అదే ప్లేస్లో చేసిన సంతోషం. నువ్వు అందరికీ ఇల్లు ఇచ్చినావు. కేటీఆర్ గారు వచ్చి ఐదు ఆరు మాసాలు అవుతుంది, ఐదు మాసాలు అయితే అవుతుంది. అందరికీ ఇల్లు చూపించడం కానీ ఒక్క ఒక్క వ్యక్తి కూడా ఆ ఇంట్లో లేడు. ఒక దానిలో కరెంట్ లేదు, ఒక దానిలో నీళ్ళు ఏం లేవు, ఎక్కడెక్కడ అస్తవ్యస్తంగా ఉంది. అందరూ వచ్చి మరి ఇప్పుడు ప్రభుత్వం ఏదో వచ్చింది కదా, మరి మాకైతే అది ఇళ్ళలో ఉండే పరిస్థితి లేదని వాళ్ళు అంటే నేను వచ్చి విజిట్ చేస్తా, అక్కడ ఏమేమి ఉన్నాయో అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తాను చెప్పి సార్ అక్కడ విజిట్ చేసి అక్కడ ఉన్న కార్యక్రమాలన్నీ ఏమేం కావాలో అని అధికారుల దృష్టి తీసుకెళ్ళి చేపిస్తానని చెప్పడం జరిగింది. ఇవాళ ప్రభుత్వం మాది, మేము దురదృష్టంతో ఓడిపోయినా కావచ్చు, కానీ నువ్వు ఓడిపోయినాడు మొత్తం మీ ప్రభుత్వం నువ్వే నడిపించినావు. ఇవాళ కూడా మేమే నడిపిస్తాం, మేము చెప్తున్నాం. నీకే నిధులు రావు, నిధులు ఏదైనా వస్తే జీవన్ రెడ్డి గారితో వస్తాయి. ఏ కాన్స్టిట్యూషన్ కానీ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు చెప్పారు. అయితే ఉన్న ఎమ్మెల్యే లేకపోతే అక్కడ ఓడిపోయిన అభ్యర్థి మనోళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, వాళ్ళు చెప్తేనే నిధులు వస్తాయి. నేను పోయి బోకలు ఇచ్చి ఏదో చెప్తే నేను నిధులు ఇచ్చానని చెప్పి పేపర్లో ఫోటోలు వేసుకుంటే సరిపోదు, అట్లా జరగదు. ఖచ్చితంగా మీరు మాకేది గుణపాఠం చెప్పారో మీకు ఆ గుణపాఠం మేము చెప్తున్నాం. మీరు ఒక అపాయింట్మెంట్ ఇచ్చినా మీ ప్రభుత్వంలో ఒక అధికారికి, ఒక మంత్రికి అధికారం ఉండదు. ముఖ్యమంత్రి ఉండి దొరకడు, మహమ్మదరావు అంటాడు. ఇవాళ మేము ఎంత పారదర్శకంగా చేస్తున్నాం. ప్రగతి భవన్ కూడా వేయండి అప్పుడు ఇవాళ ప్రగతి భవన్ ద్వారాలు తెరుచుకుని ఇవ్వండి అంటాడు పోవటానికి. నలభై ఏళ్ళు అంటాడు, నలభై ఏళ్ళు జగిత్యాల ముఖ చరిత్ర ఏముండే అసలు? జనతా చౌరస్తాలో ఒక బస్సు అంతా ఒక బస్సు పోయే పరిస్థితులు ఉంటే ఇవాళ ఆ పరిస్థితి వచ్చడానికి కారణం ఎవరు? జీవన్ రెడ్డి కాదా?
చిల్లకోడూరు బ్రిడ్జ్ మీద, చిల్లకోడూరు వాగు మీద బ్రిడ్జ్ లేదు, రవాణా సదుపాయం లేదు. గ్రామ గ్రామాన గతంలో ఉన్న అంత మీ పెత్తందారులే దొరలే ఉండరు అధికారంలో. శాసనసభ్యులు సురేంద్రరావు కానీ జగపతిరావు కానీ అందరూ లక్ష్మీనరసింహరావు కానీ వాళ్ళే ఉన్నారు. ఒక ఊరికి రోడ్ లేదు, ఒక ఊరికి కరెంట్ లేదు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో గ్రామాన గ్రామాన కరెంట్ తీసుకొచ్చిన ఘనత జీవన్ రెడ్డి. ఊరు ప్రతి గ్రామానికి రోడ్లు వేసిండు. జగిత్యాల బస్ డిపో ఏర్పాటు చేసిండు. జగిత్యాల బస్ డిపో అయ్యేది ఉంటే దాన్ని కొరడలు తరలించారు కొంతమంది నాయకుల స్వార్థం కొరకు, కొంతమంది దొరల స్వార్థం కొరకు. ఆ డిపోను మళ్ళీ జగిత్యాల తీసుకొచ్చిన ఘనత జీవన్ రెడ్డి. వాళ్ళ జేఎన్టీ కాలేజ్ గుట్టల్లో ఎక్కడ స్థలం ఉంటే ఆడ కడతారు. అక్కడ అప్పుడు సమయానికి అనుకూలంగా పరిస్థితులు తీసుకుంటారు. నువ్వు ఇవాళ మేము ఐదు కోట్లతో టౌన్ హాల్ అప్పుడు మేము తీసుకొస్తే ఇవాళ నువ్వు ప్రైవేట్ అట్టగట్టరు. అది వాళ్ళ ఇష్టం నాడు రాజ్యం చేసుకుంటుంటారు టౌన్ హాల్లో. ఆడ పెట్టినారంటే మా మా అనుకూలం మాకు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ పెట్టరు. బట్టి లైట్లు వేసి వెళ్ళిపోయాగానే డెవలప్మెంట్ బాగా అయిపోయింది జగిత్యాల అనుకుంటారు. ఇవాళ ఓటేసిన వాళ్ళు అందరూ నలభై సంవత్సరాల అందరికీ అసలు జీవన్ రెడ్డి వేసేది కూడా తెలియదు. వాళ్ళు జీవన్ రెడ్డి భక్తుడు అని చేసిన అసలు జీవన్ రెడ్డి ఉన్న వాళ్ళు వాళ్ళు అప్పుడు పుట్టే ఉంటారు. వాళ్ళు వాళ్ళకి కొన్ని విషయాలు కూడా తెలియదు. జగిత్యాలకు ఏదైనా అభివృద్ధి జరిగేదంటే అది జీవన్ రెడ్డి అంటూనే జరిగేదని. ఇప్పటికైనా చీటీ పాటికి గత పాలకులని కానీ గతంలోని మాట్లాడకుండా చేయండి. మీరు కేటీఆర్ ఇరవై కోట్లు ఇస్తాడు తీసుకురా, తీసుకొచ్చి చేయండి. ఎవడో తట్టుడు మీరు తీసుకొస్తా అంటే అయినా నాలుగైదు మాసాలు అయింది కాబట్టి అందరూ వచ్చారు కాబట్టి నిన్న అక్కడ పోవడం జరిగింది. అక్కడ అభివృద్ధి పనులు చేయడానికి సార్ ఒప్పుకోవడం జరిగింది. Thank you.
సభ్యునిగా రెండుసార్లు గెలిచిండు. అబాధ్యత రహితంగా మాట్లాడిండు. ఏం మాట్లాడిండంటే, జీవన్ రెడ్డి గారు ఓట్ల కొరకే పార్లమెంట్ ఎన్నికలకే డబుల్ బెడ్రూమ్ కాడిపోయింది. చూడు సంజయ్ కుమార్ గారు, నీ లెక్క పార్ట్ టైం పొలిటీషియన్ కాదు జీవన్ రెడ్డి గారు. జీవన్ రెడ్డి పొద్దున ఏడు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ప్రజాక్షేత్రంలో ఉండి పదవున్నా లేకున్నా ప్రజాసేవ వ్యక్తి. మీరంటే హాస్పిటల్లో ఆపరేషన్ చేసుకుంటారు ఐదు గంటల తర్వాత. మీ లెక్క పార్టీ పార్ట్ టైం పొలిటీషియన్ కాదు జీవన్ రెడ్డి గారు. ఎన్నికల కొరకే ఓట్ల కొరకే జీవన్ రెడ్డి చేసేది ఉంటే ఈ ఐదు సంవత్సరాలు ఓడిపోయిన ఎమ్మెల్సీగా ఉండి ఏడు గంటల నుంచి ప్రజా యొక్క ప్రజల యొక్క సమస్యలను ప్రభుత్వ దృష్టికి ప్రతిరోజు మీ అందరికీ ప్రెస్ సాక్షిగా తెలుసు. దాదాపు రెండు రోజులకు ఒక్కసారి జీవన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ ఉంటుండే. దేనిపైన? ప్రజా సమస్యల మీద. ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చే గురుతర బాధ్యతను జీవన్ రెడ్డి గారు గత నలభై సంవత్సరాల వయసు పదవున్నా లేకున్నా, ఈరోజు పదవున్నా ఓడిపోయినా గెలిచినా ప్రభుత్వం వచ్చినా రాకుండా నా ఈ రోజు ఇచ్చినటువంటి ఐదు వేల బెడ్రూమ్ ఏమున్నాయో ఆ ఇండ్ల స్థలాన్ని ఇచ్చినటువంటి జీవన్ రెడ్డి గారికి తన బాధ్యత ప్రభుత్వ తను గెలిచినా ఓడిపోయినా ప్రజల్లో ఉంటాడనటానికి నిదర్శనమే ఆయన అక్కడికి సందర్శించిండు. కానీ ఓట్ల కొరకే అనే మాట మీరు మాట్లాడుతున్నారు. మీ లెక్క part time politician Jeevan Reddy గారు గారు జీవన్ రెడ్డి గారు ఫుల్ టైం పొలిటీషియన్. నేను ఇప్పుడు చెప్తున్నా శాసనసభలో, నిజంగా కూడా మీరు ఓడిపోయి ఉంటే హాస్పిటల్లో ఉండేవారు, ప్రజా జీవితంలో ఉండేవారు గారు. నీ ఆత్మ మీరు చెయ్యేసుకో. కానీ జీవన్ రెడ్డి ఓడిపోయినా గెలిచినా ప్రజాక్షేత్రంలో ఉంటాడు. ప్రజా సమస్యలు, పార్లమెంట్ ఎన్నికలు, గెలుపు ఓటములు రాజకీయ నాయకునికి సహజం. గెలిచిన ఓటమినా ఓటమి చెందిన రాజకీయ నాయకుడు తన ప్రజల యొక్క మనోభావం, తన ప్రజల కష్టాలను ప్రభుత్వ దృష్టికి తీసుకువచ్చే బాధ్యతను నెరవేర్చేవాడే రాజకీయ నాయకుడు. అంతే.
మాట్లాడుతూ జీ జీవన్ రెడ్డి గారు నూకపల్లి పోయి ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి వెళ్ళారు, ఇంతకుముందు ఎప్పుడన్నా వెళ్ళాలా లేదా అని మాట్లాడడం జరిగింది. నిజంగా సంజయ్ కుమార్ గారు మీరు మాట్లాడిన దాంట్లో నిజ ఎలా అంటే మీరు చూస్తున్నారు ఆ డబుల్ బెడ్రూమ్లు అనేది వచ్చింది జీవన్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు మాత్రమే అని మీరే ఒప్పుకున్నారు. మరి మీరేం తీసుకొచ్చి ఒక్కసారి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే మీరు జీవన్ రెడ్డి గారు ఉన్నప్పుడు నూకపల్లి ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి, అదే డబుల్ బెడ్రూమ్లు కూడా జీవన్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నారు. నేను అప్పుడు మా చైర్మన్గా ఉన్నాను, అప్పుడు నాలుగు వేల ఇల్లు తీసుకొచ్చేయడం జరిగింది, ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఇప్పుడు మీరు తీసుకొచ్చింది ఎంతైతే ఉందో ఇప్పుడు మొన్న రెండు వేల పద్దెనిమిదిలో మీరు గెలిచారు, అప్పటి నుంచి మీరు డబుల్ బెడ్రూమ్లకి ఒక పైసా తీసుకొచ్చిరా అని మేము అడుగుతున్నాం. ఎందుకంటే అప్పుడు ఎప్పుడు ఎలాగో ఎమ్మెల్యే గారు జీ జీవన్ రెడ్డి గారే ఉన్నారు కదా, కనీసం రెండు రెండు వందల నలభై కోట్లు తీసుకొచ్చి డబుల్ బెడ్రూమ్లు తెచ్చినా అన్నారు కదా మీరు. అది సంజయ్ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారు ఉన్నప్పుడు వచ్చాయి అవి. కనీసం మీరు దానికి సదుపాయాలైనా ఇరవై ఐదు కోట్లు కూడా తేలేకపోయినా అసమర్థ ఎమ్మెల్యే మీరు ఐదు సంవత్సరాలు చేశారు, కానీ ఒక్క సదుపాయాలు కూడా తేలేదు. మీరు మీరు ఉన్నప్పుడు కన్స్ట్రక్షన్ అయింది కావచ్చు, కానీ జీవన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మేము ఉన్నప్పుడు మాత్రమే అది ఫౌండేషన్ చేయడం జరిగింది. ఆ కో ఆ జీవన్ రెడ్డి గారిని ఓడించాలనే ఒకే ఒక ఉద్దేశంతో తెలంగాణలో ఎక్కడా లేని విధంగా కవిత గా కవిత గారు ఎంపీ గారు ఉన్నప్పుడు ఇక్కడ నాలుగు వేల ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది. అది అప్పుడు మీకు గుర్తు రాలేదా? అక్కడ శాంక్షన్ అంటే ఆ స్థలం అను అనేది మీకు పనికిరాదని చెప్పేసి మీరు ఎలా పనికిరాదని మీరు ఎట్లా డిసైడ్ చేస్తారు? నిజంగా కూడా పరిస ఏదైనా ఇండ్లు కట్టుకోవడానికి పరిసరాలు పనికొస్తాయా లేదా అనడానికి కారణం ముఖ్యంగా నీళ్ళు ఉన్నాయా లేదా చూస్తారు. అక్కడ బావి తవ్వారు ఇందిరమ్మ ఇళ్ళలో, చూడండి మీరు వెళ్ళి అక్కడ నీళ్ళు ఉన్నాయి. నీళ్ళు నీళ్ళు సదుపాయం ఉన్నట్టయితే ఇది నివాసిత యోగ్యమా లేదా అని ఆలోచిస్తారు. అలాంటి నివాసిత యోగ్యం కాబట్టే అక్కడ డబుల్ బెడ్రూమ్లు కానీ నువ్వు నూకపల్లి ఇళ్ళలో ఇందిరమ్మ ఇళ్ళని నిర్మించడం జరిగింది రెండు వేల తొమ్మిదిలో. అలాంటి అప్పటి నుండి కూడా ఉన్నారు. మీరు గెలిచిన మీరు వచ్చిన తర్వాత నూకపల్లిలో ఒక్క రూపాయి కూడా పెట్టలేదు. అలాంటిది అలాగే ఇందిరమ్మ ఇల్లు వచ్చిన ఇండ్లను కూడా మీరు నిర్దాక్షిణ్యంగా అక్కడ ఉన్న బేస్మెంట్లను కూలగొట్టారు. వాళ్ళకి ఏ ఎలాంటి ఎలాంటి ఆధారం చూపెట్టలేదు. అలాంటి అలాంటి ప్లేస్లలో మళ్ళీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టారు. డబుల్ బెడ్రూమ్లు అనేది ఏదైనా కట్టినప్పుడు, ఇల్లు కట్టినప్పుడు కనీసం దానికి సంబంధించిన డ్రైన్లు కానీ, వాటర్ సప్లై కానీ, కరెంటు కానీ ఉండాలి. అలాంటిది ఏది లేకుండా మీరు ఎలక్షన్స్ వస్తున్నాయని ప్రొసీడింగ్స్ ఇవ్వడము మీ రాజకీయానికి లబ్ధి పొందే ఉద్దేశం మీకుంది. అలాంటి అప్పుడు కాబట్టి మొన్నటికి మొన్న ప్రొసీడింగ్స్ అన్నీ ఇవ్వడం జరిగింది, ఇచ్చి ఎలక్షన్లలో రావడం జరిగింది. కానీ జీవన్ రెడ్డి గారు అలాంటివి చేయరు, ఎందుకంటే సదుపాయ యోగ్యం ఉందా లేదా చూసిన తర్వాతనే ఇవ్వడం జరిగింది. అలాంటి లబ్ధి పొందే అలవాట్లు కానీ ఎలాంటి అలవాట్లు కానీ జీవన్ రెడ్డి గారికి లేవు, ఉండవు కూడా. ప్రజల సౌకర్యార్థం మాత్రమే మాట్లాడగలుగుతారు. నిజంగా మీకు అంత ఉంటే మొన్న ఐదు సంవత్సరాలుగా ఉన్నారు కదా, ధరూర్ క్యాంప్లో ల్యాండ్ ఉంది, ధరూర్ క్యాంప్లో ల్యాండ్ ఉందని నేను చైర్మన్గా ఉన్నప్పుడు మీ టీఆర్ఎస్ భవనానికి వంద రూపాయలకు వంద గజం చొప్పున కావాలి అని మమ్మల్ని అడిగారు. నేను తీర్మానం చేయలేదు, దాదాపుగా ప్రతి మున్సిపాలిటీలో తీర్మానం చేయడం జరిగింది. ఇది నేను దిగిన తెల్లారి రాజేశం గారు కమిషనర్గా ఉండేప్పుడు ఆర్డీఓ గారు ఆయన సిగ్నేచర్ పెట్టడం జరిగింది. టీఆర్ఎస్ ఆఫీస్ అనేది ఎకరం భూమిలో చేయడం జరిగింది. అంటే ఆ ఎకరం భూమి అలాగే పాత్రికేయ మిత్రులు కూడా అడిగారు కదా, దాన్ని కూడా మీరు పాత్రికేయుల మిత్రులకు కూడా నూకపల్లిలో శాంక్షన్ చేయడం జరిగిందని చెప్పారు కదా. అదే మీకు పాత్రికేయుల మిత్రుల మీద మీకు నిజంగా మంచి అభిప్రాయం ఉంటే ఆ టీఆర్ఎస్ భవనం దగ్గర ఎందుకు ఇవ్వలేదు మీరు? అదే ఇప్పుడు టీఆర్ఎస్ భవన్ అనుకోమో ఎకరానికి వంద రూపాయల చొప్పున ఇస్తారు, అదేవిధంగా కా ప్రెస్ మిత్రులకు మాత్రము అదేవిధంగా అక్కడ ఇస్తారు. మీకు మీకు చిత్తశుద్ధి లేదు ముందు.
భుజాలు తడుకున్నట్టు గౌరవ శాసనసభ్యులు మాట్లాడుతూ కేవలం ఎన్నికల దృష్టిలో పెట్టుకొని, పార్లమెంట్ ఎన్నికల దృష్టిలో పెట్టుకొని మరి ఈ రకంగా రాజకీయం చేస్తున్నా చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. నేను అదే క్వశ్చన్ నేను అడుగుతున్నా గౌరవ ఎమ్మెల్యే గారికి, మీరు కూడా గత శాసనసభ్యులు శాసన సభ్యులు ఉన్న సమయంలో ఎన్నికల ముందు ప్రారంభోత్సవం చేశారు, అది కూడా రాజకీయమేనా అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. దాంతోపాటుగా కాంగ్రెస్ పార్టీ కొంత గొప్ప పార్టీ, కాంగ్రెస్ పార్టీ గొప్ప పార్టీ, కేవలం జగిత్యాల కాదు దేశంలోనే కూడు గుడ్డ కల్పించ కూడు గుడ్డ గుడ్డ వై వైద్యం అందించేటువంటి గొప్ప సంకల్పంతో దేశంలో అనేక కార్యక్రమాలు చేపట్టారు. అందులో భాగంగానే ఈరోజు ఇందిరానగర్, గాంధీనగర్ కానీ ఉప్పర్ ఇంకా అతి ఇతరత్ర వాళ్ళకట్లో ఉన్నటువంటి దళితులు కూడా పేదలు కూడా ఇల్లు కట్టించిన ఘనత మన కాంగ్రెస్ పార్టీ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. గౌరవ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు, మీరు రాజకీయాల్లో లేనప్పుడు కూడా తిమ్మాపూర్ గ్రామం ఏదైతే ఉందో నూటికి నూరు శాతం దళితులకు ఆ రోజు భూమి సేకరించి ఇల్లు కట్టించిన ఘనత మరి జీవన్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు టీఆర్ నగర్ మాట్లాడుతున్నామే, ఆ టీఆర్ నగర్ మొదటికి మేనిఫెస్టో రా రాయకున్నప్పటికీ కూడా ఈ ప్రాంతంలో ఉన్న పేదవాళ్ళను గుర్తించి టీఆర్ నగర్ తప్పకుండా ఒక గ్రామంగా చేయాలి, పేదలకు ఇల్లు లేని పేదలకు ఇల్లు కట్టించాలనే ఉద్దేశంతో కట్టించాడు గొప్ప నాయకుడు జీవన్ రెడ్డి గారు. అదేవిధంగా నూకపల్లిలో కూడా భూసేకరణ చేసి ప్రైవేట్ వ్యక్తుల నుంచి కొనుగోలు చేసి దాదాపు నాలుగు వేల చిల్లర ఇల్లు కట్టించిన ఘనత జీవన్ రెడ్డి గారిది. రాజకీయం మీది, మాది కాదు. మీరు అదృష్టంగా మీరు గెలిచారు డాక్టర్ గారు, దయచేసి వినండి. మీరు కేవలం మీ అదృష్టం బాగుంది కాబట్టి మీరు గెలిచారు తప్ప నిజమైన నాయకుడు ఓడినా గెలిచినా ప్రజల్లో ఉన్నటువంటి నాయకుడు నిజమైన నాయకుడు అని చెప్పి సదం సందర్భం తెలియజేస్తా ఉన్నాను. మా యొక్క నాయకుని యొక్క గొప్పతనం ఏంటంటే, ఓ తల్లి ఓ పిల్లాడు ఏడుస్తుంటే చలించిపోయి హక్కును చేర్చుకొని అన్నం పెట్టేటువంటి స్థితి ఉంటుంది. అదేవిధంగా గౌరవ ఎమ్మెల్సీ అన్న జీవన్ రెడ్డి గారు కూడా ఈ ప్రాంతంలో ఎవరికి కష్టం వచ్చినా కూడా అన్నా అంటే నేను ఉన్నానని చెప్పి హక్కును చేర్చుకొని ఆయన సమస్యలు తీర్చేటువంటి నాయకుడు మరి జీవన్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నిటికి కూడా జీవనన్నను ఏ ఏ మరపాటును కూడా ప్రజా వ్యతిరేక మీద వారు కూడా మాట్లాడే అర్హత లేదు. ఎల్లప్పుడూ ప్రజా అభిష్టం మేరకే తన పనులుంటాయని ఛాలెంజ్గా చెప్తూ మరి నిర్బంధంగా ఖండిస్తూ మరి మరి ఇంకొకసారి కూడా ఏదైనా జీవనన్న గారి కూడా కానీ కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మాట్లాడితే మాత్రం ఇప్పటి వరకు సౌమ్యంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ క్యాడర్ అంతా తిరగబడుతూ సందేహం లేదు. మీ ప్రభుత్వంలో దశాబ్ద కాలంలో చేసినటువంటి అవినీతి కుంభకోణాలను బట్ట బయలు చేస్తూ కటకటాల వెనుక పంపించే బాధ్యత కూడా ముఖ్యమంత్రి రేవంత్ అన్న నాయకత్వంలో సమీక్ష జరుగుతుంది. తప్పకుండా పాపాలు పండుతాయి. అందరూ కూడా ప్రజాస్వామ్యంలో ప్రజల సొమ్మును ఇష్టం వచ్చినట్టుగా తిని ఇష్టం వచ్చినట్టుగా ఖర్చు చేసినట్టు వాటి వాటి కూడా శిక్ష పడక తప్పదు. మరి ఒక కోట్ల విలువ చేసే ఎకరం భూమి మీరు ప్రభుత్వ కార్య ప్రభుత్వ టీఆర్ఎస్ పార్టీ భవన్కు పెట్టుకున్న తరుణంలో మా అందరి అభిష్టం మేరకు, కార్యకర్తల అభిష్టం మేరకు మరి ఆనాటి కలెక్టర్కు కాంగ్రెస్ పార్టీ కూడా ఒక ఎకరం ఇవ్వాలని మేము అప్పీల్ చేసి ఎన్నోసార్లు కూడా రిమైండ్ చేస్తే కూడా ఎలాంటి స్పందన లేని మీ తుచ్చ ప్రభుత్వాన్ని ఇంకా ప్రజలు సహిస్తారు అనుకుంటున్నా మీకు ఏమాత్రం ఇది లేదు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మరి జాతి మొత్తం కూడా కాంగ్రెస్ జాతి కూడా ఇవాళ రాహుల్ గాంధీ జోడో యాత్ర తర్వాత న్యాయయాత్ర చేపట్టినారు. మరి కంపల్సరీగా ఉత్తర తెలంగాణ కానీ యావత్ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ విజయ దిశలో మేమంతా కట్టుబడి పనిచేస్తామని చేస్తూ thank you one and all.